Welcome to our channel. Guraka సమస్య అండి. ఈ సమస్యకి ఒక మంచి హోమ్ రెమెడీతో పాటు ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటున్నారు MD Ayurveda doctor T Mahesh Babu గారు. సో సార్ ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, guraka బెల్లాన్ని మీరు చెప్పినట్టు తీసుకుంటే guraka సమస్య ఈజీగా తగ్గిపోతుంది అంటున్నారు కదా, అసలు బెల్లంలో ఉన్న కాంపోనెంట్ ఏంది, దాంతో కాంబినేషన్ ఏమైనా తీసుకోవాలా guraka సమస్య తగ్గిపోవడానికి?
సో ఇప్పుడు guraka అనేది నార్మల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా లావు ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే పడుకునే విధానంలో డిఫరెన్స్ ఉన్న వాళ్ళు కానీ ఇలాగా కామన్గా వస్తూ ఉంటుంది. అయితే లైక్ కొంతమందికి ఏంటంటే నిద్ర తక్కువైనప్పుడు లేదా ఒక ఇలా మెడ పొజిషన్ రాంగ్గా పెట్టుకున్నప్పుడు ఇలాంటి వాటికి, అంటే అవి చిన్న చిన్న రీజన్స్ సెట్ చేస్తే సెట్ అయిపోయేటట్టు ఉంటాయి అన్నమాట.
Okay
సో ఇలాంటి వాళ్ళలో నార్మల్గా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే బెల్లంతో పాటు వసకుమ్మ అని ఉంటుంది చిన్నది.
ఓకే
ఈ వసకుమ్మ అంటే అందరికి తెలిసి ఉంటుంది, ఎందుకంటే చిన్నప్పుడు వసపోయడం అంటారు కదా. సో అది అరగదీసి రసాన్ని నాలుక మీద వేస్తే మాటలు బాగా వస్తాయి అని చేస్తాం. సో వసకుమ్మ అందరికి ఐడియా ఉంటుంది.
okay sir.
సో దీన్ని ఏమంటారంటే మామూలుగా వసకొమ్మలు దొరుకుతాయి కాబట్టి దాని పౌడర్ని బెల్లంతో, సో కొంచెం బెల్లం ఎక్కువ తీసుకుని ఈ పౌడర్ని వసకొమ్ము చూర్ణాన్ని కొంచెం తీసుకుని కలిపి తీసుకుంటే మనకి ఫస్ట్ ఏమవుతుందంటే ఈ ముక్కు నుంచి మనకి మొత్తం ఏదైతే ఈ ప్రాంతం ఉందో అది క్లియర్ అనేది అవుతుంది.
Yes. ఓకే.
అంటే అది యాక్చువల్గా ఇది ఏంటంటే మ్యూకోలైటిక్ కింద యాక్ట్ చేస్తుంది. అంటే మనకి ఎక్కడైతే మ్యూకస్ అనేది కఫం లాంటిది పేరుకుంటే ఉంటుందో దాన్ని బ్రేక్ చేసి మనకి పాసేజ్ అనేది క్లియర్ చేస్తుంది.
Yes. Okay sir.
So యూజువల్గా ఎక్కువ మందికి ఈ guraka వచ్చేది ఏంటంటే ఈ దారి క్లియర్గా లేకపోవడం. సో యూజువల్గా సౌండ్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే దారిలో ఏదైనా అడ్డు వచ్చినప్పుడు గాలి వెళ్ళే గాలి దానికి తగిలినప్పుడు వచ్చే సౌండ్ అనమాట.
కానీ అసలు పడుకున్న వాళ్ళకు guraka వచ్చే వాళ్ళకి తెలియదు సార్, వాళ్ళకి guraka వస్తుందని కూడా తెలియదు.
వాళ్ళకి తెలియదు. అవును, నిద్ర టైంలో ఏమవుతుంది, మన బాడీ అనేది ఫుల్ స్లీపింగ్ మోడ్లోకి వెళ్తుంది.
Yes.
అంటే ఆ కాన్షియస్నెస్ అనేది ఉండదు.
ఓకే
బట్ ఆ వచ్చిన సౌండ్ అనేది అవతల వాళ్ళకి వినబడడం చెప్పడం వల్ల తెలుస్తుంది.
okay sir.
కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ సౌండ్ ఏదైతే వస్తుందో అది దేని వల్ల వస్తుంది అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాగా పొట్టుండి లా ఉన్న వాళ్ళు కూడా guraka వస్తుంది. ఆ పొట్ట తగ్గేంత వరకు ఇప్పుడు మీరు ఏం చేసినా ఒకరోజు తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. కానీ నేను చెప్పినట్టు ఏవైతే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, అండ్ ఇంకొకటి కొంతమందికి ఏంటంటే ఈ మధ్యలో ఈ గోడ ఉంటుంది చూసారా, ఈ మధ్యలో అది కొంచెం వంకరగా ఉంటుంది.
Yes.
వాళ్ళు కూడా ఏంటంటే మాటి మాటికి నాకు జలుబు చేసేసింది అండ్ తుమ్ముతూ ఉంటారు సంవత్సరంలో ఎక్కువ సార్లు. ఓకే, సో ఇలాంటి కండిషన్ ఉన్న వాళ్ళల్లో కూడా guraka వస్తుంది. సో ఏంటి వాళ్ళకున్న ప్రాబ్లం అంటే ఈ దారి ఏదైతే ఉందో అది క్లియర్ అవ్వాలి. అండ్ ఇంకోటి అది క్లియర్ అవ్వడానికి ఇప్పుడు ఈ మందు వాడిని పడుకోవడం ఎలా పడుకోవాలని చూసుకోవాలి. అంటే మనం యూజువల్గా పిల్లో హైట్ ఎలా పెట్టుకున్నాము, ఇలా ఎలా అంటే ప్లెయిన్గా ఇది మొత్తం గాలి అనేది ఫ్రీగా వెళ్ళాలి, ఎక్కడ అడ్డుపడకూడదు.
ఓకే. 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 పిల్లో అంటే కరెక్ట్గా మెడ పైన ఇట్లా పెట్టుకొని పడుకోవాలా సార్?
పడుకోవాలి. కాకపోతే ఇది మళ్ళీ ఈ డిఫరెన్స్ హైట్ అనేది అందరికీ వేరు వేరు ఉంటుంది కాబట్టి మనకి కరెక్ట్గా ప్లెయిన్గా ఉండి ఎయిర్ ఏ ప్రాబ్లం లేకుండా మొత్తం వెళ్ళేలాగా చూసుకోవాలన్నమాట.
Okay. Okay.
అది మన హైట్ పట్టించి మనం అడ్జస్ట్ చేసుకోవాలి.
ఓకే.
కాకపోతే కొంతమంది ఏంటంటే లైక్ నిద్రలో ఇష్టం వచ్చినట్టు పడుకోవడం వల్ల కూడా ఇలాగా అవుతూ ఉంటుంది.
ఓకే.
సో ఫస్ట్ రీజన్స్ ఏంటంటే ఈ రెస్పిరేటరీ ప్యాసేజ్కి ఏమైనా అడ్డంకులు ఉన్నాయా అది క్లియర్ చేసుకోవాలి ఉంటే ఒకవేళ.
Okay.
Next నేను చెప్పినట్టు పొట్ట బాగా ఉండి అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. బట్ ఏదైనా సరే ఫస్ట్ మీకు కొంచెం చేంజ్ అయితే కనిపించడానికి బెల్లాన్ని ఈ వసకం ఉన్న చూర్ణం చేసుకుని తింటే కనుక చాలా బాగా పనిచేస్తుంది.
సరే, వసకొమ్ముతో మీరు చెప్పినట్టు బెల్లం తీసుకుంటాం సార్. రోజుకి ఎన్నిసార్లు తీసుకోవాలి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి
అది ఇప్పుడు వసకొమ్ము యాక్చువల్గా ఒక గ్రామ్ తీసుకుని బెల్లం ఇంత ముద్ద తీసుకుని దాన్ని ఒక ఉండలా చేసి పౌడర్ కలిపేసుకుని దాన్ని ఒక ఉండలా చేసేసుకుని అది ఉండలు చేసేసుకుని పెట్టుకుని లైక్ పొద్దున్న ఒకటి సాయంత్రం ఒకటి తీసుకుని ఇంత ఉండ ఇంత ఉండ ఇంత ఉండ తీసుకుని పొద్దున్న సాయంత్రం తీసుకుంటే మీకు కనీసం ఒక వారం రోజులు వాడిన తర్వాత కొంచెం చేంజ్ అయితే వస్తుంది.
సార్? ఎంత ఎంత ఉండంటారు? ఓకే.
అది మీకు ఉన్న ప్రాబ్లం అంటే మొత్తం తగ్గిపోతుందని అందుకే చెప్పట్లేదు. ఎందుకంటే ఇప్పుడు వేరే మీకు ఏమైనా ప్రాబ్లం ఉందనుకో డెఫినెట్గా అది ఉంటుంది.
ఓకే.
అండ్ ఇంకోటి గురక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాంగ్జైటీ ఉన్న వాళ్ళల్లో కూడా వస్తుంది. సో ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కారణాలు ఉన్నాయి. బట్ ఏంటంటే మీకు మొదట కొంచెం చేంజ్ అయితే డెఫినెట్గా కనిపిస్తుంది. సో ఈ విధంగా వాడితే కనుక సరిపోతుందండి.
సార్, ఆయుర్వేదంలో ఎలాంటి ట్రీట్మెంట్లు ఏమన్నా ఉన్నాయా గురకకి?
ఉన్నాయి. ఆయుర్వేదంలో నస్య అని ఒకటి ఉంటుందండి.
ఓకే.
అదేంటంటే ఈ ముక్కు ద్వారా మేము మెడికేటెడ్గా చేసిన ఆయిల్ వేస్తాం అన్నమాట.
ఓకే.
ఇలాగా మాకు కొంతమంది పేషెంట్లు అంటే వాళ్ళు అంతా హెల్తీగా ఉంటారు, కాకపోతే కొంచెం వెయిట్ ఉండి ఇలాగ ఉంటారు. బట్ guraka తగ్గించుకోవడానికి వస్తే లైక్ వెయిట్ తగ్గించి మా ఇది నస్య అనేది ఇప్పుడు చెప్పాను కదా, దాంట్లో ఒక మెడికేటెడ్ ఆయిల్ ఉంటుంది, అది మేము డ్రాప్స్ వేస్తాం అనమాట. అంటే అది పేషెంట్ని పట్టించి ఎన్ని డ్రాప్స్ వేయాలి ఏమన్నీ చేస్తాము. సో అలా 7 days చేస్తాము, కొంతమందికి 10 days చేస్తాము. సో అలా చేసిన తర్వాత రిజల్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. సో ఈ నస్య లాంటి ట్రీట్మెంట్స్ అండ్ ఇంకా కొన్ని స్వేద అని కొన్ని ఉన్నాయి. సో ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే మనకి ఆయుర్వేదంలో దీని గురకకి చాలా మంచి రిజల్ట్ అనేది.
నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి గురకకి సంబంధించి బెల్లము, నస్య ఈ రెండింటిని ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే ఈ guraka ప్రాబ్లం నుంచి మనం బయటపడవచ్చు, ఆయుర్వేదంలో నస్య అనే ట్రీట్మెంట్ ద్వారా ఎలా మనం పూర్తిగా క్యూర్ చేసుకోవచ్చు, చాలా చక్కగా వివరించారు sir. Thank you.
Thank you.